అందరికీ వందనం. ఈరోజు అనగా ఫిబ్రవరి 1, 2026 సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం.
ప్రతి సుడోకులో 9 పెద్ద గడులు ఉంటాయండి. ఒక్కొక్క పెద్ద గడిలో 1 నుంచి 9 దాకా అంకెలు రావాలి. వచ్చిన అంకె తిరిగి రాకూడదు. అలాగే ప్రతి అడ్డు వరుసలోనూ 1 నుంచి 9 దాకా అంకెలు రావాలి. వచ్చిన అంకె తిరిగి రాకూడదు. అలాగే ప్రతి నిలువు వరుసలో కూడా 1 నుంచి 9 దాకా అంకెలు రావాలి. వచ్చిన అంకె తిరిగి రాకుండా సుడోకును పూర్తి చేయాలి. నేను ఈ వారం ఎలా పూర్తి చేశానంటే ఒక్కొక్క పెద్ద గడి తీసుకున్నానండి. అందులో 1 నుంచి 9 దాకా అంకెలను రావడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో, అంటే అడ్డు వరుసలోను నిలువు వరుసలోను ఆ అంకె వచ్చిందా రాలేదా చూశాను. వచ్చింటే వదిలేశానండి. రాకపోతే అలా రాని ఆ అవకాశాలు ఎన్నున్నాయో చెక్ చేశాను. కేవలం ఒక్క అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ఆ అంకెను రాశాను. అలా ప్రయత్నం చేస్తే మొదటి పెద్ద గడిలో ఒక్క అంకె కూడా రాదండి. అంటే రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట, అందుకని రాయలేదు. అలాగే రెండో పెద్ద గడిలో కూడా రాదు, మూడో పెద్ద గడిలో కూడా రాదు, నాలుగులో కూడా రాదండి. కానీ ఐదవ పెద్ద గడిలో చూడండి, 8 తీసుకుందాం. మొదటి నిలువు వరుసలో 8 ఉంది కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలో 8 రాదండి. అలాగే రెండో నిలువు వరుసలో కూడా 8 ఉంది, ఆ రెండు ఖాళీ గళ్ళలో కూడా 8 రాదండి. మూడో అడ్డు వరుసలో 8 ఉంది కాబట్టి ఆ మూడు ఖాళీ గళ్ళలో కూడా 8 రాదండి. కాబట్టి 8 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని రెండవ గడి. ఇంకా ఈ గడిలో ఏ అంకెలు రావండి. ఆరవ పెద్ద గడి చూడండి, అందులో 6 తీసుకోండి. మొదటి అడ్డు వరుసలో 6 ఉంది, మూడవ నిలువు వరుసలోనూ 6 ఉంది కాబట్టి ఆ 6 గళ్ళలో 5 గళ్ళలోనూ 6 రాదండి. 6 రావడానికి కేవలం ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ అడ్డు వరుసలోని మొదటి గడి. ఇంకా ఈ గడిలో కూడా ఏ అంకెలు రావండి. తర్వాత ఏడవ పెద్ద గడి తీసుకోండి, అందులో 2 చూడండి. మూడవ నిలువు వరుసలో 2 ఉంది, రెండవ అడ్డు వరుసలోనూ 2 ఉంది, మూడవ అడ్డు వరుసలో కూడా 2 ఉంది. కాబట్టి మనకు 2 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత మిగతా రెండు పెద్ద గళ్ళలో కూడా ఇప్పుడే ఏ అంకెలు రావండి. ఇదే ప్రాసెస్ని మళ్ళీ మనం మొదటి నుంచి చేసాం. అలా చేస్తే నాలుగవ పెద్ద గడిలో 8 చూడండి. మొదటి నిలువు వరుసలోనూ 8 ఉంది, రెండో అడ్డు వరుసలోనూ 8 వచ్చింది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 8 ఉంది. కాబట్టి మనకు 8 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మొదటి గడి.
తర్వాత ఐదవ పెద్ద గడి తీసుకోండి. అందులో 9 తీసుకోండి. మొదటి నిలువు వరుసలోనూ 9 ఉంది, మూడో అడ్డు వరుసలోనూ 9 ఉంది. ఈ 4 గడులు కాక మిగిలిన ఒకే ఒక గడిలో మాత్రమే 9 వచ్చే అవకాశం ఉందండి. అదే రెండవ నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత ఆరవ పెద్ద గడిలోని 9 తీసుకోండి. మొదటి అడ్డు వరుసలో 9 వచ్చింది మనకు. అలాగే మూడో అడ్డు వరుసలోనూ 9 ఉంది. కాబట్టి 9 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం రెండో అడ్డు వరుసలోని మూడవ గడి. తర్వాత ఎనిమిదవ అడ్డు పెద్ద గడిలోని 9 చూడండి. మొదటి నిలువు వరుసలో 9 ఉంది, రెండవ నిలువు వరుసలోనూ 9 ఉంది. కాబట్టి 9 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మూడవ గడి. తిరిగి మనం మరి ఇప్పుడు ఒకటవ పెద్ద గడి చూద్దాం. ఇందులో 8 తీసుకోండి. మొదటి నిలువు వరుసలో 8 ఉంది, రెండవ నిలువు వరుసలో 8 వచ్చింది, అలాగే మొదటి అడ్డు వరుసలో కూడా 8 ఉందండి. కాబట్టి 8 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మూడవ నిలువు వరుసలోని మూడవ గడి. మూడవ పెద్ద గడిలో 8 చూడండి. మొదటి అడ్డు వరుసలో 8 వచ్చింది, మూడవ అడ్డు వరుసలోనూ 8 వచ్చింది, అలాగే రెండవ నిలువు వరుసలో కూడా 8 వచ్చిందండి. కాబట్టి ఈ గళ్ళలో 8 రాదు. 8 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత ఇందులో 9 తీసుకోండి. రెండవ నిలువు వరుసలో 9 వచ్చిందండి, మూడవ నిలువు వరుసలోనూ 9 వచ్చింది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 9 వచ్చిందండి. కాబట్టి మనకు 9 రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత నాలుగవ పెద్ద గడిలో 5 చూడండి. మొదటి నిలువు వరుసలో 5 ఉందండి, అలాగే రెండో అడ్డు వరుసలో కూడా 5 ఉందండి. కాబట్టి 5 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము రెండవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత ఐదవ పెద్ద గడిలో 5 చూడండి. మూడో అడ్డు వరుసలో 5 వచ్చింది మనకు. కాబట్టి ఆ 3 ఖాళీ గళ్ళలోనూ 5 రాదండి. 5 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మొదటి నిలువు వరుసలోని మొదటి గడి. ఇంకా ఈ గడిలో ఏ అంకెలు రావండి. తర్వాత ఆరవ పెద్ద గడి చూడండి. అందులో 1 తీసుకుందాం. మొదటి అడ్డు వరుసలో 1 వచ్చింది కాబట్టి ఆ 3 కళ్ళలోనూ 1 రాదండి. కాబట్టి 1 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత ఏడవ పెద్ద గడిలో 6 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 6 ఉందండి, రెండో అడ్డు వరుసలో కూడా 6 ఉంది. కాబట్టి ఆ 4 ఖాళీ గడులలో 6 రాదండి. 6 రావడానికి కేవలం ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మూడవ గడి.
తర్వాత ఏడవ పెద్ద గడిలో 5 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 5 ఉందండి. అలాగే మొదటి నిలువు వరుసలో కూడా 5 ఉందండి. కాబట్టి ఆ 3 ఖాళీ గళ్ళలో 5 రాదండి. 5 రావడానికి కేవలం మనకున్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత తొమ్మిదవ పెద్ద గడిలో 5 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 5 ఉందండి. అలాగే రెండవ నిలువు వరుసలోనూ 5 ఉంది. అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా 5 వచ్చింది. కాబట్టి 5 మనకు కేవలం మొదటి నిలువు వరుసలోని రెండవ గడిలో మాత్రమే వస్తుందండి. అలాగే 8 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 8 వచ్చిందండి. రెండో నిలువు వరుసలో 8 ఉంది. మూడో అడ్డు వరుసలో కూడా 8 ఉంది. కాబట్టి 8 మనకు మూడవ నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 8 వస్తుందండి. తర్వాత 3 చూద్దాం. మొదటి నిలువు వరుసలో 3 ఉందండి. రెండో నిలువు వరుసలో కూడా 3 ఉందండి. కాబట్టి 3 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడో నిలువు వరుసలోని మూడవ గడి. ఇంకా ఈ గడిలో వేరే అంకెలు రావండి. కాబట్టి మళ్ళీ మనం మొదటి గడికి వస్తాం. మొదటి గడిలో 5 చూడండి. మొదటి నిలువు వరుసలో 5 ఉంది. రెండో నిలువు వరుసలో 5 వచ్చింది. కాబట్టి మనకు 5 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడో నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత మూడవ పెద్ద గడిలో 1 చూడండి. రెండో నిలువు వరుసలోనూ 1 వచ్చింది. అలాగే మూడవ నిలువు వరుసలోనూ 1 వచ్చింది. కాబట్టి 1 రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మూడవ అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత 5 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 5 వచ్చిందండి. అలాగే రెండవ నిలువు వరుసలో 5 ఉంది. కాబట్టి 5 మనకు మూడవ నిలువు వరుసలోని మూడవ గడిలో మాత్రమే 5 వస్తుందండి. తర్వాత నాలుగవ పెద్ద గడిలో 3 చూద్దాం. రెండవ అడ్డు వరుసలో 3 వచ్చిందండి. అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా 3 ఉంది. కాబట్టి మొదటి నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 3 వస్తుందండి. అలాగే 4 చూద్దాం. రెండవ అడ్డు వరుసలో 4 ఉందండి. అలాగే మూడవ నిలువు వరుసలో కూడా 4 ఉంది. కాబట్టి 4 మనకు మొదటి నిలువు వరుసలోని మూడవ గడిలో మాత్రమే 4 వస్తుందండి. తర్వాత 2 చూద్దాం. రెండో నిలువు వరుసలో 2 ఉందండి. అలాగే మూడో నిలువు వరుసలో కూడా 2 వచ్చిందండి. కాబట్టి 2 మనకు మొదటి నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 2 వస్తుందండి. తర్వాత నాలుగో పెద్ద గడిలోనే 1 చూద్దాం. రెండవ నిలువు వరుసలో 1 వచ్చిందండి. కాబట్టి 1 మనకు మూడవ నిలువు వరుసలోని రెండవ గడిలో మాత్రమే 1 వస్తుంది. ఇక ఈ నాలుగవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె 7, మనకున్న అవకాశం కూడా ఒకటే కాబట్టి ఆ గడిలో 7 రాసేద్దాం. తర్వాత ఎనిమిదవ పెద్ద గడి చూద్దాం. మొదటి నిలువు వరుసలో 3 వచ్చిందండి. కాబట్టి 3 మనకు రెండవ నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే 3 వస్తుందండి.
ఒకసారి ఏడవ పెద్ద గడిలో 1 చూడండి, రెండవ నిలువు వరుసలో 1 వచ్చింది, మూడవ నిలువు వరుసలో కూడా 1 వచ్చిందండి. కాబట్టి మొదటి నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 1 వస్తుందండి. అలాగే 9 చూద్దాం. మూడవ నిలువు వరుసలో 9 ఉందండి. కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ 9 రాదండి. 9 మనకు రెండవ నిలువు వరుసలోని రెండవ గడిలో మాత్రమే వస్తుందండి. తర్వాత 3 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 3 వచ్చిందండి. కాబట్టి రెండవ అడ్డు వరుసలోని మూడో గడిలో మాత్రమే 3 వచ్చే అవకాశం ఉందండి. ఇక ఈ ఏడవ పెద్ద గడి పూర్తవ్వడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె 7, మనకున్న అవకాశం కూడా ఒకటే కాబట్టి ఆ గడిలో 7 రాసేద్దాం. తొమ్మిదవ పెద్ద గడిలో 7 చూడండి. మొదటి అడ్డు వరుసలో 7 వచ్చింది కాబట్టి రెండవ నిలువు వరుసలోని రెండవ గడిలో మాత్రమే మనకు 7 వస్తుందండి. తొమ్మిదవ పెద్ద గడి పూర్తవ్వడానికి కావలసిన ఒకే ఒక అంకె 4, మరియు మనకున్న అవకాశం కూడా ఒక్క గడే కాబట్టి ఆ గడిలో మనం 4 రాసేద్దాం. తొమ్మిదవ పెద్ద గడిలో మనం 4 రాయడం వల్ల ఎనిమిదవ పెద్ద గడిలో చూడండి 4 మొదటి అడ్డు వరుసలో వచ్చేసింది కాబట్టి రెండవ అడ్డు వరుసలోని మొదటి గడిలో మాత్రమే మనం 4 రాయగలం. ఎనిమిదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన అంకె ఒకటి, ఆ అవకాశం కూడా ఒకటేనండి. కాబట్టి ఆ ఖాళీ గడిలో మనం 1 రాసేద్దాం. తర్వాత మొదటి పెద్ద గడిలో 9 చూడండి. మొదటి అడ్డు వరుసలో 9 వచ్చింది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 9 వచ్చింది, రెండవ నిలువు వరుసలో కూడా 9 వచ్చిందండి. కాబట్టి ఆ 4 ఖాళీ గళ్ళలోనూ 9 రాదండి. 9 కేవలం రెండవ అడ్డు వరుసలోని మొదటి గడిలో మాత్రమే వస్తుంది. ఐదవ పెద్ద గడిలో చూడండి 2 తీసుకుందాం. 2 మనము పెద్ద గడి ఆధారంగా అయితే పూర్తి చేయలేమండి, ఎందుకంటే రెండవ ఖాళీ గడి రెండవ నిలువు వరుసలో కూడా 2 లేదు. కానీ ఇక్కడ నిలువుగా చూడండి, నిలువు వరుసలో రెండే రెండు ఖాళీ గళ్ళు ఉన్నాయి. మొదటి ఖాళీ గడిలో 2 ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఆ నిలువు వరుస పూర్తి అవ్వడానికి ఇంకొక అవకాశం 2, ఐదవ పెద్ద గడిలోని మూడవ గడిలో మాత్రమే 2 వస్తుందండి. ఈ నిలువు వరుస పూర్తవ్వడానికి ఒకే ఒక ఖాళీ గడి ఉందండి. రావాల్సిన అంకె 6 కాబట్టి ఆ ఖాళీ గడిలో మనం 6 రాసేద్దాం. ఐదవ పెద్ద గడిలో 6 చూడండి, మూడవ నిలువు వరుసలో 6 వచ్చింది కాబట్టి రెండవ నిలువు వరుసలోని మూడో గడిలో 6 వస్తుందండి. ఈ ఐదవ పెద్ద గడి పూర్తవ్వడానికి మనకు కావాల్సిన ఒకే ఒక అంకె 7, మనకున్న అవకాశం కూడా ఒకటే కాబట్టి అందులో మనం 7 రాసేద్దాం.
తర్వాత ఆరవ పెద్ద గడి చూడండి. అందులో మొదటి నిలువు వరుస ప్రకారం పూర్తి చేద్దాం. అందులో మనకు కావలసిన ఒకే ఒక అంకె 7, మనకున్న అవకాశం కూడా 7 ఒకటే కాబట్టి అందులో 7 రాసేద్దాం. తర్వాత మూడవ పెద్ద గడిలో 5 చూడండి. మొదటి అడ్డు వరుసలో 5 వచ్చింది, అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా 5 వచ్చిందండి. కాబట్టి 5 మనకు మూడవ నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే వస్తుంది. తర్వాత 3 చూద్దాం. మొదటి అడ్డు వరుసలో 3 వచ్చిందండి, అలాగే రెండవ నిలువు వరుసలో కూడా 3 ఉందండి. కాబట్టి మూడవ నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే 3 వస్తుందండి. తర్వాత రెండవ నిలువు వరుసలో 4 వచ్చిందండి. కాబట్టి 4 మనకు మూడవ నిలువు వరుసలోని మొదటి గడిలో మాత్రమే వస్తుంది. తర్వాత మొదటి పెద్ద గడిలో 3 చూద్దాం. మొదటి నిలువు వరుసలోనూ 3 వచ్చిందండి, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా 3 ఉంది. కాబట్టి మనకు రెండవ నిలువు వరుసలోని రెండో గడిలో మాత్రమే 3 వచ్చే అవకాశం ఉందండి. తర్వాత మూడవ పెద్ద గడిలో 4 చూద్దాం. రెండో అడ్డు వరుస పూర్తి అవ్వడానికి ఒకే ఒక అంకె కావాలండి. ఉన్న అవకాశం కూడా ఒకటే కాబట్టి ఆ గడిలో అడ్డు వరుస ప్రకారంగా 4 రాశానండి. అలాగే మొదటి పెద్ద గడిలో 4 చూడండి. మొదటి నిలువు వరుసలో 4 వచ్చింది కాబట్టి రెండో నిలువు వరుసలోని మూడో గడిలో మాత్రమే 4 వస్తుంది. ఆరవ పెద్ద గడిలో 4 చూడండి. రెండవ నిలువు వరుసలో 4 వచ్చింది కాబట్టి మూడవ నిలువు వరుసలోని మొదటి గడిలో 4 రాద్దాం. తర్వాత ఆరవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావాల్సిన ఒకే ఒక్క అంకె 2, మనకున్న అవకాశం కూడా ఒకటే కాబట్టి ఆ గడిలో 2 రాద్దాం. మూడవ పెద్ద గడిలో 6 చూడండి. రెండవ నిలువు వరుస పూర్తవ్వడానికి కావలసిన ఒకే ఒక అంకె 6, మనకున్న అవకాశం కూడా ఒకటే. నిలువు వరుస ప్రకారంగా అక్కడ మనం 6 రాద్దాం. ఇంకా మూడవ పెద్ద గడి పూర్తి కావడానికి కావలసిన ఒకే ఒక అంకె 2, అవకాశం కూడా ఒకటేనండి. కాబట్టి అక్కడ మనం 2 రాద్దాం. మూడవ పెద్ద గడిలో మొదటి వరుసలో 2 రాయడం వల్ల, మొదటి అడ్డు వరుసలో 2 రాయడం వల్ల మనకు రెండవ పెద్ద గడిలో మూడవ అడ్డు వరుసలో 2 వస్తుందండి. తర్వాత మనకు రెండవ పెద్ద గడి పూర్తి కావడానికి కావలసిన ఒకే ఒక అంకె 7 అండి. మనకున్న అవకాశం కూడా ఒకటే కాబట్టి ఆ ఖాళీ గడిలో మనం 7 రాసేద్దాం. మొదటి అడ్డు వరుస పూర్తి కావడానికి కావలసిన ఒకే ఒక అంకె 6, అవకాశం కూడా ఒకటే కాబట్టి ఆ ఖాళీ గడిలో మనం 6 రాసేద్దాం. తర్వాత మొదటి పెద్ద గడి పూర్తవ్వడానికి అలాగే ఈ సూడోకు కూడా పూర్తవ్వడానికి కావలసిన ఒకే ఒక అంకె 7 అండి. ఉన్న అవకాశం కూడా ఒకటే కాబట్టి అందులో మనం 7 రాసేద్దాం.
అంతేనండి, సుడోకు పూర్తయిపోయింది. ఎక్కడ కూడా అంటే అడ్డు వరుసలో కానీ నిలువు వరుసలో కానీ పెద్ద గళ్ళలో కానీ 1 నుంచి 9 అంకెలు రిపీట్ అవ్వకుండా పూర్తయిపోయిందండి.
నా ఈ సుడోకు సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే సుడోకును పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఈ ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూరణాలు, అలాగే సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.